ఇంతమంది తల్లి బిడ్డ నేనేం చేస్తాను? నా బిడ్డ నా బిడ్డ ముక్కలు చేసేసాడు. నా బిడ్డ నా బిడ్డ కావాలి. ఆయన కూడా ముక్కలు చేయిపోయింది సార్. నా అమ్మ ఎక్కడ? నా అమ్మ లేదు సార్. అమ్మ నాకు న్యాయం. ఆయన ముక్కలు చేయిపోయింది సార్.
కొద్దిగా
ఇంతమంది తల్లి బిడ్డ నేనేం చేస్తాను? నా బిడ్డ నా బిడ్డ ముక్కలు చేసేసాడు. నా బిడ్డ నా బిడ్డ కావాలి. ఆయన కూడా ముక్కలు చేయిపోయింది సార్. నా అమ్మ ఎక్కడ? నా అమ్మ లేదు సార్. అమ్మ నాకు న్యాయం. ఆయన ముక్కలు చేయిపోయింది సార్.
అంటే వేరే వాళ్ళు వేరే వాళ్ళు వచ్చారు. అంటే వేరే వాళ్ళు మాకు తెలు- మా- మా తరఫున వచ్చారు, మా తరఫున వచ్చి బెదిరించారు. ఏం సార్ మా అంత
వేరే వాళ్ళు ఎవరు కాదు సార్, వీళ్ళ అమ్మమ్మ.
ఓకే ఒకరు చెప్పండి.
ఏం సార్ మేము కనిపిస్తున్నాం నీ కళ్ళకు ఎట్లా చు- చిన్నపిల్లలా కనిపిస్తున్నావా? ఒక మర్డర్ అయితే మళ్ళీ పట్టించుకుంటున్నాం అంటే అవునా మామూలు కానీ వేరే పని మాట్లాడుతున్నావు, వేరే పేపర్ చూసి అవుతున్నావు కానీ మాకు పట్టించుకుంటలేదు సార్. మీరు బయటికి వెళ్ళండి, మా మా బాబుని పిలిపిమన్నాం. బాబుని పిలిపి మాట్లాడు డైరెక్ట్ మాట్లాడతాం అన్నాం. నేను పిలిపి అమ్మ మీరు అందరు బయటికి వెళ్ళిపోండి, మా అందరూ బయట కిందికి పంపించండి. ఫస్ట్ ఫ్లోర్కి సెకండ్ ఫ్లోర్కి కిందికి పిలిపించి ఇద్దరు పెద్ద మనుషులు మొదలు మాట్లాడండి. మమ్మల్ని అందరు గేట్ దగ్గర వెళ్ళగొట్టి హోటల్ కాడికి వెళ్ళగొట్టి మమ్మల్ని ఎక్కువ మాట్లాడాలి మమ్మల్ని.
అంటే ఇక మన
కాస్త ఆవేశంతో
ఆవేశంతో ఉంటారు.
ఆవేశంతో పంపించారు.
ఉంచినాము, మేమే ఉంచినాము, చూడండి మీరు మాట్లాడండి అంటే కంప్లైంట్ మీరు రాసుకురాకుండా అమ్మా నేను తీసుకుంటాను
ఏమంటారు?
మీరు రాసిన కంప్లైంట్ అక్నాలజ్మెంట్ ఉందా?
ఉన్నా సార్. ఆయన దావత్ ఉన్నది అంటే దావత్ అమాస రోజు శనివారం ఉన్నది, వాళ్ళు ఎట్లా వచ్చారు సార్?
బిడ్డను చంపిండ్రు వాళ్ళు.
ఎవడు రాడు, ఎవడు చేయడు అంటే
చంపి చంపి
రెండు ఉన్నాయా?
రెండు
ఆడ ఇచ్చింది.
ఇంకొక బిడ్డ తను కూడా కాలేజీలో పోయిండు సార్.
ఉన్నాయి, ఆడ ఉన్నాయి, ఇది ఉన్నాయి.
ఉన్న బిడ్డను కూడా ఉంచాడు. ఆడు ఆడుండొద్దు. వాళ్ళ అక్క వాళ్ళమ్మ వాళ్ళమ్మ అందరు ప్లానే సార్ ఇది. ముందుకు ముందు చంపిండ్రు పోయిండు. నా పిల్లని చంపమని చెప్పిండు.
అంతా వదులుకోనే చేసిర్లే.
అందరు ముందు కూడా మంచిగా ఉండంగా కూడా కడుపు తీపిచ్చిండు సార్. తోలకపోయిన పెళ్లి చేసుకుంటారు. రెండు నెలలు కాగానే గాయత్రి ఇప్పుడు కాగితాలన్నీ ఎట్లే ఉన్నాయి సార్. కడుపు తీపిచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఐదు నెలలు కాగానే బిడ్డనే చంపిండ్రు సార్. తీపించుకోమంటే ఇప్పుడు పది
ఎన్ని నెలలు అయింది పెళ్ళి?
ఎయిటీన్ మంత్స్ అవుతుంది సార్.
ఎయిటీన్ మంత్స్.
చెప్పింది సార్. కడుపు తీపించుకోమంటుండమ్మా, మా అత్త తీపించుకోమంటుంది, మా ఆడవిల్ల ఒక్కడి పండు ఆడికెళ్ళి పంపించిందంటే వద్దు, ఇట్లా చేయడం కాక అట్లా చేయడం, నాలాగే ఇంకో బిడ్డ కావద్దు ఎవరి ఉద్దేశంలో తప్పు చేసిందంటే నేను తీపించుకోనన్నా సార్. అది అందరు ప్లాన్.
సైరెడ్డి గూడెం ఇచ్చారు పిల్లలు. సైరెడ్డి గూడెం చేవెళ్ళ పక్కన.
సాయిరెడ్డి కూడా చీరలు ఆడవీళ్ళని కొప్పడి పండ్లు పంపించుడు, కడుపులు తీపించుడు, లాస్ట్కి వస్తే మొత్తం చంపితేనే మన పీడ పోతుంది అనుకో. మా కులం తక్కువైనందుకు సార్, వాళ్ళ కులం ఎక్కువైనందుకు వాళ్ళకి ఏమేమి ఉంది సార్?
సార్ బాడీ తీసుకొచ్చి ఇంతే తీసుకొచ్చి నేనే పోయి హాస్పిటల్కి నేనే తీసుకొచ్చాను బాడీని. నీట్గా దింపిరు వాళ్ళు.
ఏం లేదు, మధ్యలో పీసే ఉంది అంతే.
ఏం లేదు సారు.
ఈ తలకాయ లేదు, ఈ
పిల్లని కోసి పెట్టిండు.
ఇంత ఖాళీ మన చిన్న మెత్తలాగా ఇంత ఇచ్చింది అంతే.
చేతులు ఒక్క చేత మూడు తుట్టాలు చేసి
కూడా.
నేను కోస్తా, నాకు ఎందుకంటే కడుపు ఉంటలే సార్. నేను కోస్తాను, నేను కోస్తా, మీరు చూస్తుండగా కోస్తా, నాకు మీ అంత ధైర్యం. మేము ఉండకున్నా సరే సార్, వాడిని మాత్రం నా చేతులతో చంపి చంపానన్నా ముందరికి తేండి, మీ పని చేస్తాడు. ఉన్న బిడ్డకు అంత చిన్న ఉంది ఆ బిడ్డ, దాన్ని కూడా కాలేజీలో పోయి దా మీ అక్క పిచ్చి లేచింది పోదామంటే ఆ పిల్ల పోలేదంట సార్. చదివే పని చేసినాం. ఆ పిల్లగాడు చిన్నగా ఉండు సార్. అమ్మ డాడీనో తమ్మినో చంపుతా అంటుండు. వద్దంటే మేము లోపల లోపల ఆ బిడ్డ ఆగమవుతుందని మాకు పరుచుకున్నాం సార్. ఇట్లా చేస్తాడు ఆ బిడ్డని అనుకోలేము. అంత చాలా కథ ఉంది సార్.
అమ్మా, దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టడానికి సిద్ధంగా లేము. వాడు ఎవడైనా వాడు తేలాల్సిందే. దీంట్లో ఎవడెవడు ఉన్నాడు, ఏం కథ. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే తల్లిదండ్రులే కాదు, ఈ సిఐ గోవిందరెడ్డి కూడా ఉన్నాడు అనేది మనకి ఇప్పుడు అర్థమవుతా ఉంది. అసలు కేసు పెట్టాల్సింది వీని మీద. కాబట్టి మేము ఖచ్చితంగా ఆ దిశగా మా వంతు పోరాటం చేస్తామమ్మా. మీరేం అధైర్యపడకండి. మీ బిడ్డకి ఏ అయితే అన్యాయం జరిగిందో మీ బిడ్డకు న్యాయం జరగాలి. మీ మీ వాళ్ళకి శిక్ష పడేదాకా మేము
అలా శిక్ష పడాలి. ఇంకొక బిడ్డకి ఇట్లాంటిది రావద్దు సార్. మనం పేదోళ్ళమే కదా, ఇంత ఈ శిక్ష ఇంకెవరికి రావద్దు.
ఇది
అలా బావ గోవర్ధన్ రెడ్డి ఉంది ఊళ్ళు ఇంతమంది సార్. మీ అందరూ మీకు చెప్పకుండా అలా బావ గోవర్ధన్ రెడ్డి నా బిడ్డకు చంపి అలా బావకి ఎట్లా చెప్పిండు, నా బిడ్డ పెళ్లి చేసుకుంటే కూడా అయిపోయింది వేసుకొని వచ్చిండు సార్.
ఫోన్ కట్ చేశారు.
కాలరా ఏం చేస్తాడో చేయనని ఇట్లా గల్లె వేసుకుంటా అదే తెలిసి నగలు ఉంటారు. గోవర్ధన్ రెడ్డికి చెప్పిండంట సంపంగని. ఎట్లా చెప్తాడు సార్, ఎట్లా చెప్తాడు? ఆ గోవర్ధన్ రెడ్డి ఈ గోవింద రెడ్డి ఎవడో వానికి కంప్లైంట్ ఇచ్చిండు. వాళ్ళందరూ వదులుకొనేసే కదా సార్.
మొత్తం ఇదే.
వాళ్ళంతా వదులుకుండ్రు సార్.
అమ్మా అమ్మా నువ్వు అధైర్యపడకు, మేము మీ బీసీ వాళ్ళమే, మేము మీ బిడ్డలమే. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళని ఖచ్చితంగా న్యాయస్థానంలో శిక్ష పడేలాగా చేస్తాం. ఎవడెవడైతే దీని వెనకాల ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుండో వాని భర్తం కూడా పడతామమ్మా. నా పేరు తీన్మార్ మల్లన్న, ఆయన వట్టే జానయ్య యాదవ్. మేమందరం కూడా ఇక్కడికి తెలంగాణ బీసీ జేఏసీగా వచ్చినాం తల్లి. నీకు తోడుగా ఎవరు లేరని అనుకోకు, మేమందరం ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఏం చేయాలో ఆ కార్యక్రమం చేస్తాం.
మావి నాలుగేళ్ళు ఉన్నాయి సార్. మమ్మల్ని అందుకే గుండ్రకు వస్తే కూడా తాగి బీర్ సీసాలతో ఇంట్లో కొట్టిండు సార్. ఊరందరికి తెలుసు, కంప్లైంట్ ఇచ్చినాము, కొట్టిండ్రు బీర్ సీసాలు. అవతల ఇంట్లో కొట్టుడు, ఇవతల ఇంట్లో కొట్టుడు, అవతల మా బావది, ఇది మా ఇల్లు. బీర్ తాగుతారు, కోటర్ తాగుతారు, సీసాలు తీసుకొని మా ఇంట్లో కొడతాడు సార్.
ఇక్కడ నాలుగిళ్ళు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో తొంభై శాతం మనమే ఉన్నాం.
మనమే ఉన్నాం, అర్థమైందా?
నీ వెనక తొంభై శాతం మంది జనం. ఈడ నువ్వు నాలుగిళ్ళ గురించి మాట్లాడుతున్నావు. ఈ రాష్ట్రంలో మనం ఎంత ఉన్నామో వాళ్ళకి ఆ లెక్క చూపిస్తానికి వచ్చినాం.
సార్ నాకు మిమ్మల్ని ఏమి ఇవ్వమంటలేను సార్, అన్ని ఒక్కటి అన్ని ఒక్కటి మర్డర్ చేయాలి. నా బిడ్డకు జరిగిన అన్యాయం ఇంకే బిడ్డకు జరగొద్దు.
అది చట్టం ప్రకారం ఏం జరగాలో దాన్ని జరిగేటట్టు చూస్తాం.
చట్టం ప్రకారం ఏం జరగాలో అది చేస్తుందమ్మా.
నేను
అది అది చూ- అది చూసే బాధ్యత మాది.
వాడిని అయితే వదిలిపె అంటే వీడు ఏం చేస్తాడంటే ఇప్పుడు ఉన్నటువంటి సిఐ ఉన్నాడుగా, వీడు ఏం చేస్తాడంటే మనకి ఈజీగా బెయిల్ వచ్చేటట్టు చేస్తాడు అన్నట్టు, బయట బయటట్టు చేస్తాడు. వీడు అన్ని లుచ్చా పనులు ఇవే.
వాటన్నిటిని మేము ఎట్లా
సార్ వాడు బయట పడితే కూడా మళ్ళీ మమ్మల్ని ఏమో చేస్తాడు సార్. ఆడ అసలు నాకు తెలుసు, నాకు తెలుసు మన ఊళ్ళో
లే లే, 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 మేము నీకు వచ్చిన తర్వాత నీకు ఇంకా అది ఉండదు.
అమ్మా మేమున్నాం, మేమున్నాం, మీ తెరవ ఎవడొచ్చినా మేమున్నాం.
ఇప్పుడు.
మేము గంట సేపట్లో వాలిపోతాం ఇక్కడ. నేను తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీని మాట్లాడుతున్నా. ఒకసారి మీ సిఐ గారికి ఇవ్వండి ఫోన్. నేను తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీని మాట్లాడుతున్నాను. నమస్తే. ఒకసారి మీ సిఐ గారికి ఒకసారి ఫోన్ ఇవ్వండి.
ఫోన్ బంద్ చేయండి.
గుడ్ గుడ్ ఈవినింగ్ సిఐ గారు. అయ్యో ఫోన్ లేపుతాను, బిజీగా ఉన్నావు ఏంది? సరే కానీ ఇప్పుడు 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 ఇంకో మీ మీ స్టేషన్ నెంబర్కి చేసిన ఆ ఫోన్ స్టే ఇప్పుడు రాదు, మీకు వాయిస్ రాదు.
జి జియోకి చేయండి.
కానీ ఆ స్టేషన్ నెంబర్కి చేసిన ఆ స్టేషన్ నెంబర్ తీసుకోండి. హలో, ఒకసారి ఇవ్వండి. ఇంకా ఆయనకు వేరే దాంట్లోకి ఫోన్ వినిపిస్తలేదు, ఈ ఫోన్ అంటే ఇపో. పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు. ఇక్కడ ఇక్కడ నాకే తక్కువ సిగ్నల్ ఉంది, అది మీ ప్రాబ్లం కాదు, మా సైడే. ఇప్పుడు ఏం లేదు, ఈ వికారాబాద్ లో ఈ అమ్మాయి కాళ్ళు చేతులు నరికిన ఘటనలో మీరు మీరు ఒక అబ్బాయిని రిమైండ్ చేసినారు. కంప్లైంట్ లో మీకు ఆ కుటుంబం పేరంతా ఉంది, మిగతా వాళ్ళని ఎందుకు రిమైండ్ చేయలేదు?
ఇప్పుడు వేరే నెంబర్ నుంచి చేస్తా, కొద్దిగా లిఫ్ట్ చేయండి.
You have called is speaking to someone else.
వినిపిస్తుందా సిఐ గారు?
అన్న ఓకే.
ఇప్పుడు ఈ ఈ అమ్మాయిని కాళ్ళు చేతులు నరికేసిన ఘటనలో అబ్బాయిని ఒక్కరిని రిమాండ్ చేసినారు.
అవును,
మరి మిగతా వాళ్ళని ఎందుకు రిమాండ్ చేయలే?
అబ్బాయి మీద మర్డర్ కేసు, అబ్బాయి చంపింది. మిగతా వాళ్ళకి it's applicable four ninety eight A. ఇది ఇంకో స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత టేక్ ఒపీనియన్ నోటీస్ ఇవ్వాల్సిగా రిమాండ్ చేయవచ్చు. ఎందుకంటే మర్డర్ కేసులో భర్త రిమాండ్ చేసిన, భర్త చంపిండు, వాళ్ళకి ఓన్లీ ఫోర్ నైన్టీ ఎయిట్ applicable అవుతుంది. అది కూడా మన తండ్రి స్టేట్మెంట్ రికార్డ్ చేసినాము. మిగతా స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత లీగల్ మేము చేస్తాం, నోటీస్ ఇవ్వాలా రిమాండ్ చేయాలనేది ఉపయోగం తీసుకుని ఫైనల్ చేస్తాం మిగతా వాళ్ళని. మర్డర్ కేసులో ఉన్న వాళ్ళ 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 మర్డర్ శిక్ష అప్లికబుల్ కాదు, కానీ ఓన్లీ హెరాస్మెంట్ శిక్ష అప్లికబుల్ అవుతుంది.
ఎందుకు ఎందుకు వాళ్ళు వాళ్ళు బదులుకొని చేయొచ్చు కదా, వాళ్ళు కుట్రదారులు కావచ్చు కదా, నువ్వెట్లా డిసైడ్ చేస్తావు?
మనకి ఎస్టాబ్లిష్ కావాలి కానీ అలా ఎస్టాబ్లిష్ చేస్తే పక్క అందరూ
నువ్వే నువ్వెట్లా డిసైడ్ చేస్తావు? అది అది కోర్టు కదా డిసైడ్ చేయాల్సింది.
ఇప్పుడు ఏ కేసు సార్ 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 అరే రాంగ్ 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 మనకి ప్రైమా ఫేసి మన కోర్టు చెప్పినప్పుడు ఎస్టాబ్లిష్ చేయాలి ఎవిడెన్స్.
ఎస్టాబ్లిష్ చేయడానికి వీళ్ళు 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 ఇక్కడ కొన్ని ఎవిడెన్స్ ఇస్తా ఉన్నారు. కనీసం బాధితులు వస్తే కూడా మర్యాద ఇచ్చుడు తెలియదు నీకు. వాళ్ళు వచ్చి ఇంత దూరం నుంచి వచ్చి మాట్లాడితే
Sir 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 ఇది sir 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 మీరు తెలవకుండా రాంగ్ మాట ఏం చేయలేను. నా police station covered by C C camera, నేను ఏం మాట్లాడిన వాళ్ళకి ప్రతిదీ ఉంటుంది. వాళ్ళు ఎవరో చెప్పగానే మీరు మాట్లాడారు సార్.
ఏమైంది బాబు?
మీరు
బయటికి మా
మీరు మీరు లైన్లో ఉండండి. ఏమైంది?
మీరు తెలవకుండా మాట్లాడదు లైన్ కాదు, మీరు తెలవకుండా మాట్లాడదు.
మేము మాట్లాడితే మమ్మల్ని పట్టించుకోలేడు సార్.
నా దగ్గర సీసీ రికార్డు ఉంటుంది.
ఏమన్నాడు మిమ్మల్ని?
కొద్దిసేపు బాగుండి మీరు బయటికి వెళ్ళిపోండి అన్నాడు.
తెలవకుండా అభాండం వేయదు సార్, రాంగ్ ఇది.
మళ్ళీ మీ మీతో మీ మీతో దురుసుగా
My police station my police station covered by
బయట మేము ఎదురుకున్నాం సార్, ఎదురుకుంటాం, మీరు బయటికి వెళ్ళిపోండి అంటే మమ్మల్ని అందరూ బయటకు పంపించారు.
మీ పనే ఉందా, మీ పనే ఉందా, ఇక మాకు వేరే పని లేదా అంటున్నాడు.
ఇగో సి సి
మీరు చెక్ చేసుకో సార్. వాళ్ళు ఎవరో వంద చెప్తారు సార్, నేను చెప్తున్నా కదా, నేను చెప్పడం కాదు వాళ్ళు చెప్పడం కాదు. నా police station covered by C C camera with C C footage
sir C I గారు, నీ పోలీస్ స్టేషన్ కాదు అది, పబ్లిక్ది.
with C C footage.
No no no, నీ పోలీస్ స్టేషన్ కాదు
తెలియదు బాధ్యత తెలియదు అంటుంటే అర్ధరాత్రి పూట మీకు కనుక్కొని ఆన్ the spot వచ్చి చేసుకుని
అయ్యా. చెప్ప వినండి సిఐ గారు, వినండి సిఐ గారు, నేను నీ దగ్గర నేర్చుకునే పరిస్థితిలో లేను కానీ
అట్లా తెలవకుండా అంటే చెప్తున్నా. Sir please listen to me sir, please listen to me. వినండి, మీరు ముందు చెప్పేది నేను. Being M L C please listen to me. ఒక రెస్పాన్సిబుల్ ఆఫీసర్ నేను చెప్తున్నా ఏం జరిగిందండి. వినకుండా ఎవరో చెప్తే పడుతుంది వినొద్దు మీరు. On paper I'm saying it, please listen to me.
బెదిరిస్తున్నావా?
మీరు వినండి సార్, ప్లీజ్ వినండి.
బెదిరిస్తున్నావా?
మీరు వింటే వినండి, లేదా పెట్టేయండి. నేను చెప్తున్నా ఆఫీస్ చెప్పండి, ఎదురు వ్యక్తి చెప్పే వినదలుచుకుంటే వినండి సార్, ప్లీజ్ రెస్పెక్ట్.
పెట్టేసుడేందా? నే నేను అడిగింది ఏంది? మిగతా వాళ్ళని ఎందుకు రిమాండ్ చేయలేదని అడిగినా.
మీరు వినండి, మీరు అడిగిన దానికే చెప్తున్నా. మీరు ఏమన్నారు, రెస్పెక్ట్ లేకుండా మాట్లాడారు, తెలియదని చెప్తుంటే దానికి అర్థం వినండి. మీరు ముందు మీతో వినకుంటే మీరు మీరు ఒకవైపు చెప్పే ప్రయత్నం చేయకండి. ఎప్పుడు కూడా మీరు మీరు వేరే చెప్పే ప్రయత్నం చేయకండి సార్, ప్లీజ్. రెస్పెక్ట్ చెప్తున్నాను నేను, గౌరవంతో మీతో మాట్లాడుతున్నా.
నే నే నేను
Actually we need not speak with any other case sector family కూడా అవసరం లేదు. అయినప్పటికీ కూడా మేమన్నా గౌరవంతో నేను ఫోన్ మాట్లాడుతున్నా. మాట్లాడి చెప్పేది వింటే అలవాటు చేసుకోండి మీరు కూడా. వన్ సైడే కాదు. What I'm saying please try to listen to me. వినే ఉద్దేశం ఉంటే చెప్తాను సార్, మీరు వినే ఉద్దేశం ఉంటే చెప్తాను, వినే ఉద్దేశం లేక పెట్టేద్దాం.
చెప్పండి చెప్పండి, వింటందుకే వింటేందుకే.
వినండి, మరి చెప్పేది వినండి. మీరు మీరు చెప్పింది నేను చెప్పేది వినండి సార్.
ఏ బెదిరియకయా, మంచిగా మాట్లాడు. బెదిరియక, ఏం బెదిరిస్తున్నావా? తమాషానా?
బెదిరింపు కాదు sir, please listen to me. Respect నేను వినదలుచుకుంటే వినండి సార్, వినే ఉద్దేశం
నువ్వు నా నాకేమైనా బాసా? నీ నీ కాడ నీ కాడ చూపించుకో.
ప్లీజ్. మీరు కూడా అంతే సార్, మీరు కూడా అంతే
నా నా నేను నేను ఒక నేను ఒక ఎమ్మెల్సీని, ప్రజాప్రతినిధిని మాట్లాడుతున్నా, నువ్వు మాట్లాడే పద్ధతి ఇదేనా?
సార్. సార్ రెస్పెక్ట్ మాట్లాడుతాను సార్ నేను. మీరు
Please listen to me.
లేకపోతే పెట్టేయండి అని అంటావేంది?
వాళ్ళు ప్రయత్నం చేయకండి ప్లీజ్. లిజన్ టు ఏం మాట్లాడినా ఏం చేసినా ఆన్ పేపర్ ఇన్వెస్టిగేషన్ సహా my police station cover by C C footage with voice record. నేను ఏం మాట్లాడిన వాళ్ళకి అనేది నేను ఎమ్మెల్సీ మీరు నాకు రండి, నేను వాయిస్ రికార్డ్ మీకు చూపిస్తాను నేను ఏం మాట్లాడాను అనేది. అప్పుడు వాళ్ళు తప్ప నా తప్ప మీరే చెప్తారు. ఒక రెస్పెక్ట్ పొజిషన్ గా ఇప్పుడు నేనేదో నేను నా రైట్ అంటా, వాళ్ళు వాళ్ళ రైట్ అంటారు. అర్థమవుతుందా సార్? నేను ఇక్కడ నా పోలీస్ స్టేషన్ కవర్ బై సీసీ ఆ ఫుటేజ్ మీ ముందు పెడతాను విత్ వాయిస్ రికార్డ్. మీరు చూసినాక తప్ప అంటే మీరు తప్పు చేశారండి, I'm ready for దేనికైనా. అంతేగాని వాళ్ళు చెప్పాలనే వయసు నువ్వు ఫోన్లు పట్టుకొని మీరు ఇట్లా మాట్లాడుతున్నారు, రెస్పెక్ట్ లేదా అట్లా తప్పది, అది పద్ధతి కాదు. మీరు అడగాలి ఏం జరిగిందంటే దీంట్లో ఏం జరిగిందంటే మీకు చెప్తాను ఏం జరిగిందనేది. తర్వాత డౌట్ అనుకుంటే నేను చెప్పింది తప్ప వాళ్ళు చెప్పింది తప్ప అనేది నోటు చెప్తే మనకు కాదు. ఇక్కడ నైట్ నుంచి నైట్ నైట్ మీకు కష్టపడి మొత్తం వెతికి వాళ్ళని పట్టుకొచ్చి రిమాండ్ చేసి అప్పటికప్పటికి వాళ్ళు అడిగిన ప్రతిదానికి ఒకటి ముగ్గురు మూడు సార్లు ఎక్స్ప్లెయిన్ చేసి ఏం జరిగింది అనేది మీరు కూడా మాట్లాడి వాళ్ళు కూర్చోబెట్టారు. పెద్ద మనుషులు కూర్చుంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడి ఇక్కడ ఏం జరిగింది విత్ కవర్ పైన సీసీ ఫుటేజ్ ఇస్తాను నేను. ఇప్పుడు నా మాట అమ్మా చెప్పాలి పర్లేదు, వాళ్ళ మాట మాట్లాడలేదు. ఈవెన్ I'm ready to show నీకు ఎమ్మెల్సీ ఇది పబ్లిక్ చూపే అవసరం లేదు. మీకు ఎమ్మెల్సీ మీరు ఇక్కడికి రండి చూపిస్తాను, బయటకు వెళ్ళలేదు కానీ మీకు చూపించే బాధ్యత నాది. I'm assuring you. అప్పుడు తర్వాత మీరు చెప్పండి ఎందుకు మాట్లాడండి ఇట్లా మీరు అడిగితే మీరు దానికి వెళ్తాను. అంతేగాని వాళ్ళు ఎవరో ఏదో చెప్తున్నారు విని మీరు ఏమంటే ఒక నేను ఒక రెస్పెక్ట్ రెస్పెక్ట్ అని మాట్లాడుకుంటా ఫోన్లో ఎట్లా మీరు ఎట్లా చేస్తారు, కరెక్ట్ కాదు, పద్ధతి కాదు. అది అర్థం చేసుకోండి మీరు. మీ యొక్క పద్ధతి ప్రకారం నేను నేను అందరితో డిస్కస్ చేసి లీగల్ తీసుకొని ప్రతి అడుగు అడుగు ఎట్టి పరిస్థితుల్లో కన్విక్షన్ రావాలని చాలా కమిట్మెంట్ గా పనిచేస్తున్నాం దీంట్లో మేము ప్రతి ఇంచు ఇంచు కూడా అంత కమిట్మెంట్ పనిచేస్తున్నప్పుడు ఎక్కువ అడగవచ్చు. అప్పుడు అడిగిన తర్వాత అలా కాదు ఇట్లా జరిగిందంటే
మొత్తం మీ మీది అయిపోయినాక చెప్పండి అయిపోయిందని, అప్పుడు మాట్లాడతా.
అంటే మీకు చెప్తున్నా మీకు నేను అలా కాకుండా మీకు మీరే డిసైడ్ చేసి వాళ్ళు బదులుకొని చేశారు కదా, మీరు చెప్పినట్టుగా నేను చెప్పినట్టుగా మీరు చెప్పినంత ఈజీగా నేను పేపర్లో పెట్టేటప్పుడు ఫోన్లో మాట ఈజీగా మీడియాలో మాట ఈజీగా ఉండదు. ఆన్ పేపర్ పెట్టేటప్పుడు చట్టం ఏం చెప్తుందో ప్రొసీజర్ ప్రకారం ఫాలో చేయాలి తప్ప నా ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఉన్న సిస్టమ్ ఇక్కడ. ఆ విషయం మీకు తెలుసు ఇన్ని రోజుల నుంచి. అది ఆలోచించకుండా మీరు మీరు మాట్లాడేదా రెస్పెక్ట్ ఇవ్వలేదని మాట్లాడితే నేను ఏం చేయగలను చెప్పండి సార్? మీరు అడగవచ్చు రెస్పెక్ట్ అడిగినప్పుడు రెస్పెక్ట్ ఏంటంటే ఏం జరిగిందంటే I can explain even though over phone. Actually it's not good to speak over phone as per rules, not necessary at all. అయినప్పటికీ కూడా only basing on giving respect to you, respectable public representative గా రెస్పెక్ట్ ఇచ్చి మీకు ఫోన్లో మీకు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను మీకు నేను. అది అర్థం చేసుకోకుండా మీరు మాట్లాడితే నేను ఏం చేయాలి చెప్పండి సార్?
అయిపోయిందా?
చెప్పండి సార్. అది అయిపోయిందని కాదు, మీరు అడిగిన దానికి నేను చెప్పాను.
రైట్ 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 అయిపోయింది కదా.
మీరు if you want to come ఇప్పుడే రండి, ఈ క్షణమే సీసీ ఫుటేజ్ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఐదు నిమిషాలలో
నేను బా నేను బాధితుల ఇంట్లో ఉన్నాను.
సార్. మీకు చెప్తున్నా సార్ నేను
రేపు రేపు సభ ఉంది, రేపు మాట్లాడేది ఉంది దీని మీద.
సార్
నేను ఖచ్చితంగా మీ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి, తీసుకుంటున్నా.
సార్ హండ్రెడ్ పర్సెంట్ సార్ నేను ఇవ్వని చెప్పలేదు సార్. నేను
వినండి గోవిందరెడ్డి గారు, వినండి వినండి.
సార్ కంప్లీట్ డాక్యుమెంట్
ఇప్పటిదాకా మీరు చెప్పారు కదా, ఇప్పటిదాకా మీరు చెప్పారు కదా, విన్నాను కదా.
మీరు ఇన్ఫర్మేషన్ అడిగినప్పుడు సార్ చెప్తాను ఇన్ఫర్మేషన్
నేను ఇప్పటిదాకా మీరు చెప్పింది విన్నాను కదా.
కాదు సార్.
అంటే
నువ్వు వికారాబాద్ ఉన్నావు.
నేనేమంటున్నా, ఇప్పటిదాకా నేను చెప్పింది మీరు చెప్పింది విన్నాను కదా,
సార్
ఇప్పుడు నేను చెప్పేది వినండి.
చెప్పండి
ఇప్పుడు ఈ కేసులో ఈ వీళ్ళ అమ్మా నాన్న పైన వాళ్ళ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ వస్తుందని మీరు డిసైడ్ చేసారు.
సార్.
కానీ నేను ఒక నిమిషం విన గోవిందరెడ్డి గారు, నేను కంక్లూడ్ చేసినాక నువ్వు చేయాలి.
No no answer తెలిస్తే
నేను నేను కంక్లూడ్ క్వశ్చన్ కంక్లూడ్ అయిపోయినాక మీరు ఆన్సర్ చేయండి, ఇబ్బంది ఏం లేదు, వింటా.
చెప్పండి చెప్పండి.
సేమ్ ఒక మర్డర్ కేసులో సేమ్ ఒక మర్డర్ కేసులో మీ చేతుల మీదుగానే తల్లిదండ్రులను కూడా రిమాండ్ పంపిన కేసు ఒకటి ఉంది, దాని గురించి మాట్లాడదామా మరి?
ఒక్క సెకండ్, మీరు అడిగిన తర్వాత చెప్తాను. టూ హండ్రెడ్ పర్సెంట్ తల్లిదండ్రులు కానీ ప్లీజ్ ఆన్సర్ చెప్పండి సార్.
ఒకటి నేను చెప్తాను నేను చెప్తాను నేను వినండి వినండి. అంటే మీరు ఇక్కడ బీసీలకు ఒక న్యాయము, రెడ్డిలకు ఒక న్యాయం చేస్తున్నట్టుగా పక్షపాతంగా ఉంది.
సార్ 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 నేను చెప్పిన దానికి ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేస్తే సార్ మీ ప్రశ్నకి సార్ మా మీ ప్రశ్నకి ఆన్సర్ చెప్పే ఉద్దేశం ఓపుకుంటే నేను చెప్తాను సార్.
అరే నన్ను చెప్పనియాలి కదా, క్వశ్చన్ ఏందో తెలియకుండా ఏం చెప్తావు?
ప్రశ్న మీ ప్రశ్న వేసినాక ఆన్సర్ చెప్పలేండి.
చెప్పు చెప్పండి చెప్పండి.
ఈ ప్రశ్నకి ఒక ప్రశ్న ఒకదాన్ని చెప్తాం, మీరు గుర్తుపెట్టుకోండి. ప్రతి కేసు కూడా ఒక కేసులో ఎవడో పంపిస్తే సస్తాడు. మన ఇన్వెస్టిగేషన్ లో తెలిస్తే ఖచ్చితంగా అమ్మ గాని అయ్య గాని బాబాయ్ గాని ఎవరైనా వాళ్ళ పాత్ర ఉందని ఇన్వెస్టిగేషన్ తెలిస్తే బ్రహ్మదేవుడి చెప్పిన వదిలిపెట్టడం కలవదు. నెంబర్ వన్. నెంబర్ టూ, ఎవరి పాత్ర ఇన్వెస్టిగేషన్ లో రివీల్ కాకపోతే అది బ్రహ్మదేవుడు చెప్పిన చట్ట పరిధిలో పాత్ర ఎస్టాబ్లిష్ కాకపోతే పెట్టడం జరగదు.
కట్ అయినట్టుంది, సిగ్నల్ ప్రాబ్లం.
కట్ అయింది.
డిస్టిక్ సంబంధించిన కామారెడ్డిగూడెంలో జరిగినటువంటి హత్య, ఇక్కడ ఉండబడినటువంటి అగ్రవర్ణాలు మరి ఆ రోజు ప్రేమ ముసుగులో యాదవ బిడ్డని ప్రేమ పేరుతో వంచించి పెళ్లి చేసుకుని మరి తన కుటుంబం యాదవుల బిడ్డను చేసుకోవడంతో ఇష్టం లేక వాళ్ళు చేస్తున్నటువంటి ఆలోచనలకు అనుగుణంగా ఎవడైతే భర్తగా ఉన్నటువంటి వ్యక్తి మరి అలా తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఆ అమ్మాయిని తన నుండి దూరం చేయడం కోసం మరి చేసినటువంటి కుట్రలో భాగంగా జరిగినటువంటి హత్య మరి వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా కలిపి ఇవాళ అమ్మాయిని పీడ విరగడం చేసుకోవాలనేటువంటి దుర్మార్గపు ఆలోచనతోని మరి మేము గతంలో ఎప్పుడూ చూసినాం ఈ ముక్కలు ముక్కల వాతావరణం. మళ్ళీ నేల తర్వాత మా యాదవ బిడ్డని మరి ఏ పార్ట్ కాపాటు వేరు చేసి మరి ఆ యొక్క నదిలో పారేసినటువంటి కుటుంబాన్ని ఈ రోజు వరకు కూడా మరి రిమాండ్ చేయకుండా మరి ఒక్కనే ఇవాళ ముద్దాయిగా చూపిస్తూ మరి మేము ఇచ్చినటువంటి దరఖాస్తులు ఆ కుటుంబం అంతా ఉందనేటటువంటి వాస్తవాలను ఆధారాలతో సహా ఇచ్చినప్పటికి కూడా మరి ఇక్కడ ఉండబడినటువంటి రెడ్డి రాజ్యం, మరి అక్కడ ఉండబడినటువంటి రెడ్డి ఎస్ఐ, సిఐ, డీజీపీలు అందరూ కూడా ఇవాళ యొక్క రెడ్డి కుటుంబాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి మా యాదవ సోదరులు కావచ్చు, మా బీసీ సమాజం అంతా కూడా ఇవాళ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ కుటుంబానికి అండగా మేము ఉంటాం. ఏదైతే చట్టపరంగా కుటుంబంలో ఇచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా తక్షణమే రిమాండ్ చేసి మరి వాళ్ళను శిక్షించకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడమే కాదు, ఈ రెడ్డి రాజ్యాన్ని ఈ ప్రాంతం నుంచి తరిమి కొట్టేంత వరకు కూడా మేమందరం ఐక్యమై ముందుకు పోతాం తెలియజేస్తూ, ఏదైతే బాధిత కుటుంబానికి ఇవాళ వాళ్ళు ఈ గ్రామంలో నాలుగు కుటుంబాలు ఉన్నారని చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో తొంభై శాతం జనం ఇవాళ బీసీలో ఉన్నాం. మరి మేము ఇదే రకమైనటువంటి కుట్రలకు పాల్పడితే ఈ రెడ్డి సమాజం మరి ఉంటుందా అని మేము ఈ వేదిక ద్వారా వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ అనేక సందర్భాల్లో రెడ్డి అమ్మాయిల వైపు బీసీ యువకులు చూసిన సందర్భంలో మరి వాళ్ళని అక్కడికక్కడే ఎన్కౌంటర్లు చేసినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో ఉంది. మరి ఇక్కడ మేము వెనుకబడినటువంటి కులాలుగా మమ్మల్ని చూస్తూ అంటే మామూలు అవసరం వచ్చిన రోజు పెళ్లి చేసుకుంటామని చెప్పి ఆ కుటుంబం ఇష్టం లేకపోతే ముక్కలు ముక్కలుగా నరికినటువంటి దుర్మార్గ కుటుంబాన్ని మరి శిక్షించకపోవడం చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ విషయంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెడ్డి సమాజానికి తగిన బుద్ధి చెప్పడానికి మా జాతులన్నీ ఏకమైతాయని తెలియజేస్తూ ఈ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వాళ్ళ వెనుకంగా మేమందరం ఉన్నాం, వాళ్ళని అధైర్యపడొద్దని వాళ్ళందరూ కూడా మా యొక్క సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం.
కామారెడ్డిగూడెంలో బాధితుల కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. హైదరాబాద్లో మేడిపల్లిలో మహేందర్ రెడ్డి అనేటువంటి ఒక నరరూప రాక్షసుడు మా బీసీ బిడ్డను ముక్కలుగా నరికి, మా స్వాతి అనేటువంటి యాదవుల బిడ్డను ముక్కలుగా నరికి పైశాచికంగా వాళ్ళ కుటుంబం అంతా ముందే కూడబలుక్కొని ఇందులో ఈ హత్యకు పాల్పడ్డారు. ఈ హత్యకు పాల్పడ్డ తర్వాత నేను ఇప్పుడు బాధితులతో మాట్లాడితే చెప్తున్నటువంటి ఘటన ఏంటంటే, ఈ కుటుంబం ముందే ఈ కుటుంబం అంతా మహేందర్ రెడ్డి కుటుంబం అంతా ముందే గ్రామం నుంచి వెళ్ళిపోతారు. ఆ నైట్ హత్య జరుగుతుంది, వాళ్ళు పరారీలో ఉంటారు. వెంటనే ఇంకొక రెడ్డి గారు మేడిపల్లి సిఐగా పనిచేస్తున్నటువంటి గోవిందరెడ్డికి ఫోన్ చేసి బాధితుడు ఎవడైతే హత్య చేసిండో నిందితుడు వాడిని సురక్షితంగా కాపాడి ఒక్కడిని మాత్రమే జైలుకు పంపుతారు. ఇక్కడ ఇంటోళ్ళందరూ బదురుకొని ఆ హత్యను చేసినటువంటి ఆరోపణలున్నాయి, కంప్లైంట్ కూడా అట్లాగే ఉంటే మేడిపల్లి సిఐ అలాగే పోలీసులు, అగ్రవర్ణ పోలీసులు, రెడ్డి పోలీసులంతా కూడి ఈ కేసును తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోతాం. ఎట్టి పరిస్థితుల్లో బాధితులకు న్యాయం జరగాల్సిందే. ఈ ఈ హత్యకి ఇక్కడ ఈ హత్యను తప్పుదోవ పట్టిస్తున్నటువంటి మేడిపల్లి సిఐ పైన కూడా హత్యా నేరం పెట్టాలి. ఇందులో అతన్ని కూడా పార్టీ చేయాలి. ఎవరెవరైతే అధికారులు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళని చేస్తాం. ఖచ్చితంగా ఈ ఈ ఇక్కడి నుంచి చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఏ బీసీ వాడి తెరువు వచ్చినా, ఏ బీసీ వాడి తెరువు పోయినా రియాక్షన్ అదే స్థాయిలో ఉంటది. మీరు ఇంకా బీసీలను బెదిరించుకుంటూ అనగదొక్కుతాం, ఇంకేదో చేస్తామంటే ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము. అధికారులకు కూడా ఖబర్దారు చెప్తా ఉన్నా, ఎన్ని రోజులు మీ ప్రభుత్వం ఉండదు, మా ప్రభుత్వం వచ్చినాక మిమ్మల్ని ఖచ్చితంగా ఏరుతాం బిడ్డ. మీరు ఎక్కడ పోయినా కూడా మా వాళ్ళకి అన్యాయం చేస్తూ, మా వాళ్ళకి ఇబ్బంది పెడుతూ, ఆ తల్లి గుండె కోత, ఆ తల్లికి బాధ ఎవరికి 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 తెలుసా?
రేపు మీ ఇళ్ళలో జరిగితే తెలుస్తుంది. అదే ఒక దిశను అత్యాచారం చేసి హత్య చేస్తే ఎన్కౌంటర్ చేస్తారు. ఆడ వరంగల్లో యాసిడ్ పోసి యాసిడ్ పోసిందని చెప్పి ఎన్కౌంటర్ చేస్తారు. మరి ఇప్పుడు ఏం చేయరా? ఈ విషయంలో ఎందుకు ఇన్స్టాంట్ జస్టిస్ జరగలేదు అంటే అక్కడ రెడ్డి వాళ్ళ అమ్మాయిని చూస్తే ఇట్లుంటదిరా ట్రీట్మెంట్ అని చెప్తారు, ఇక్కడ ముక్కలు ముక్కలుగా నరికితే కూడా మీకు సేఫ్గా జైలుకు పంపిస్తాం బిడ్డ అని చెప్తారా? ఇదా చెప్పదలుచుకుంది రాజ్యం మాకు. అందుకోసమే మేము చెప్పదలుచుకుంది ఒకటే, ఆ కుటుంబాన్ని మొత్తం తక్షణమే అరెస్ట్ చేయాలి. ఆ కుటుంబాన్ని తక్షణమే అరెస్ట్ చేసి అందులో ఎవరెవరైతే బాధితులను తప్పించడానికి ప్రయత్నం చేసిన పోలీస్ అధికారులు ఉన్నారో వాళ్ళని కూడా ఖచ్చితంగా ఈ కేసులో ఇంక్లూడ్ చేయాలి. దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మేము బీసీ సమాజం అంతా, తెలంగాణ బీసీ సమాజం అంతా ఇవాళ ఈ కుటుంబానికి అండగా, ఈ బాధిత కుటుంబానికి అండగా నిలబడ్డాం. మేమే కాదు, ఒక యాదవుల బిడ్డ తెలంగాణ రాష్ట్రంలో ప్రేమించిన వాడు నమ్మించి మోసం చేస్తున్నా కూడా తన భర్త అని ఉండిపోయింది తప్ప ఆమె మోసం చేయాలని చూడలే. ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇదేనా నీ రెడ్డి పరిపాలన? ఇదేనా నీ తీరు? కనీసం కనీసం బాధితుల దగ్గరికి ఓ మంత్రిని పంపించి ఏం జరిగిందని తెలుసుకోలేనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం, ఈ వ్యవస్థ ఇక్కడ ఉంటే మీరు జయ్యిరి పరిపాలన ఎన్ని రోజులు చేస్తారో మీరు రాసి పెట్టుకోరి. నేను తీన్మార్ మల్లన్నగా బీసీలుగా చెప్తా ఉన్నా, మీరు రాసి పెట్టుకోరి ఈ రోజును మీకు ఎందుకు చేసినాం రా ఈ పొరపాటు అని మీరు బాధపడే రోజు తప్పకుండా ఈ అధికారులకు వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే బాధిత కుటుంబానికి కూడా మేము ఇప్పుడే కాదు, ఇక ముందు కూడా ఈ అంశాన్ని ముందుకు తీసుకుపోయి రేపు అండగా నిలబడతాం.
అండగా ఉండు.
అవసరమైతే ఢిల్లీ స్థాయిలో కూడా ఈ అంశాన్ని తీసుకుపోయి మేము పోరాటం చేస్తాం.
సార్, బాధితులు ఇంకా భయాందోళనకు గురవుతున్నారు సార్, వాళ్ళకి ఎలాంటి భరోసా ఇస్తారు సార్ మీరు?
ఇప్పుడు బాధితులేమో భయాందోళనలో ఉన్నారు, హత్య చేసిన వాళ్ళేమో బయట తిరుగుతున్నారు, ఇది హ్యాపీగా తిరుగుతా ఉన్నారు.
Sir,
ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డరు. ఈ రాష్ట్రంలో సామాన్య ప్రజలకు ప్రభుత్వం కల్పిస్తున్న భద్రత గది. సిగ్గుచేటిది. Thank you.
thank you sir.